Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను 4 to 5 months అలానే 5 to 6 months బేబీకి యూస్ అయ్యేటటువంటి లంగా బ్లౌజ్ అనమాట. నేను ఆల్రెడీ blouse cutting అనేది అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా మనం బాడీ అంటే బ్లౌజ్ పీస్ తీసుకున్నాను, లైనింగ్ అలానే మెయిన్ పీసు తీసుకోవాలి. చూసారు కదా, ఇది ఇలా పెట్టేసుకుని మెయిన్ పీస్ పైన లైనింగ్ అనేది పై వైపున వేసుకోవాలి. ఇలా నెక్ చుట్టూరు ఒక పాదం ఇంచు గ్యాప్లో నీట్గా స్టిచ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేసిన తర్వాత మనం ఈ నెక్ చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇలా కట్ చేసేసుకుని, ఇలా కట్ చేసిన తర్వాత టక్స్ ఇచ్చుకోవాలి. అంటే ఇక్కడ రౌండ్ ఎక్కడైతే తిరుగుతుందో అక్కడ మనకి టక్స్ ఇచ్చుకోవాలన్నమాట. ఇలా టక్స్ పెట్టేసిన తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని ఇంకొక కుట్టు వేసుకుందాం. ఇలా వేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి, చూడడానికి చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. అంటే నెక్ దగ్గర లైనింగ్ లేచినట్టు కనపడకుండా ఉంటుందన్నమాట. రౌండ్ నెక్కి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకున్నాను లైనింగ్ పైన. తర్వాత వచ్చేసి బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని మళ్ళీ మనం మెయిన్ పీస్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పాదం ఇంచు గ్యాప్లో రౌండ్గా ఒక కుట్టు వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా రౌండ్ నెక్స్కి ఈ విధంగా వేసుకోండి, ఇలా వేస్తే చాలా బాగుంటుంది. డ్రెస్సెస్కైనా లేకపోతే ఇలాంటి చిన్నపిల్లల బ్లౌజెస్కైనా దేనికైనా కూడా మనకి ఇలా పెట్టుకుని స్టిచ్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, ఈ విధంగా రౌండ్ నెక్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని చూడండి, ఈ లైనింగ్ అనేది దీని చుట్టూ యాడ్ చేసేసుకుందాం. అంటే మెయిన్ పీస్కి లైనింగ్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చుట్టూ స్టిచ్ చేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ మొత్తం నేను ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనకి కింద ఉంది కదా, ఈ కింద ఫోల్డింగ్ అనేది కూడా నేను ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఈ ఫోల్డింగ్ అనేది మనం బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత అయినా వేసుకోవచ్చు, ఇలా స్టిచ్ చేయకముందు అయినా వేసేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేసేసుకుంటున్నాను అనమాట. చూడండి, 1.5 ఇంచు గ్యాప్ అయితే పెట్టాను నేను. దాన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకుని ఇక్కడ ఒక స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసేసిన తర్వాత నేను డాట్స్ పెట్టుకుంటున్నాను. ఈ డాట్స్ కూడా మనం ఇప్పుడు ఇచ్చుకోవచ్చు, లేదంటే మొత్తం రెడీ అయిన తర్వాత కూడా పెట్టచ్చు. నేనైతే ఇప్పుడే పెట్టేసుకుంటున్నాను, ఇంకా నీట్గా ఉంటుంది కదా, అంత పని అయిపోతుందని ఇలా ఒకసారి పెట్టేసుకుంటున్నాను అనమాట. చూడండి, ఇలా ఫ్రంట్, ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. ఇలా డాట్స్ కూడా ఇచ్చేసాను. ఇలా టూ సైడ్స్ కూడా మనం డాట్స్ వేసుకుంటే బ్లౌజ్ చూడడానికి చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయింది కదా టూ సైడ్స్ డాట్స్. అదేవిధంగా మనం బ్యాక్ సైడ్ కూడా రెడీ చేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ సైడ్ కూడా ఇలా రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ ఓపెన్ పెట్టాలి కదా, దానికోసం ఇక్కడ నుంచి కట్ చేసుకుంటున్నాను అనమాట. నెక్ దగ్గర నుండి ఇలా ఈక్వల్గా పెట్టుకుని ఓపెన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇంకొక కుట్టు వేసుకుంటున్నాను అనమాట. అంటే లైనింగ్కి మెయిన్ పీస్కి ఇలా ఒక కుట్టు వేసుకుంటున్నాను, ఎక్కడ లూజ్ అనేది రాకుండా ఇలా నీట్గా కుట్టేసుకుంటున్నాం. ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి యాడ్ చేసుకుందాము. ఇది వచ్చేసి హుక్స్ పట్టి అండి. ఇది నేను డబల్ ఫోల్డింగ్ పైన వేసేసి ఒక కుట్టు వేసుకున్నాను స్ట్రైట్గా. తర్వాత ఇంకొక ఇలా ఫోల్డ్ చేసుకుని క్లాత్ని ఇలా స్ట్రైట్గా పెట్టి ఇంకొక కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, పైన మనం నెక్ ఆల్రెడీ కుట్టేసాం కదా, దానికోసం పైన ఒక ఫోల్డింగ్ వేసుకుని కుట్టుకోవాలి. అలానే కింద కూడా మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేసాం కాబట్టి దానికి కూడా ఒక ఫోల్డింగ్ వేసి ఇలా నీట్గా కుట్టేసుకోవాలన్నమాట. ఎక్స్ట్రా ఖర్చు అనేది. ఇప్పుడు హుక్స్ పట్టి అనమాట. హుక్స్ పట్టిని కింద వైపున వేసి స్ట్రైట్గా కుట్టేసుకుని దాన్ని ఇప్పుడు ఇది కూడా నెక్ దగ్గర ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. అలానే ఇక్కడ కూడా డబల్ ఫోల్డింగ్ వేసి నీట్గా కుట్టుకోవాలన్నమాట. ఇలా కుట్టేసిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత మనం ఆల్రెడీ కింద ఫోల్డ్ చేసి కుట్టేసాం కదా, దానికోసం ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా పెట్టుకుని ఇది కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకోవాలి. ఒకవేళ మనం ఫోల్డ్ చేయకుండా నెక్స్ అవి వేయకుండా ఉంటే కనుక స్ట్రైట్గా యాడ్ చేసుకుని తర్వాత నెక్ తిప్పుకొని కింద కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు ఈక్వల్గా వచ్చిందో లేదో అని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇది కాజాల పట్టి అని తెలియడం కోసం ఇంకొక కుట్టు అనేది వేసుకున్నాను అనమాట. ఇలా హుక్స్ పట్టి కాజా పట్టి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను షోల్డర్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. అవి డబుల్ స్టిచ్ వేసి తీసేస్తాను అనమాట. ఇప్పుడు నేను లైనింగ్ అనేది హ్యాండ్స్కి యాడ్ చేసేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మనం డాట్స్ పెట్టుకున్నాం కదా, టక్స్ ఇచ్చిన దగ్గర ఇలా అక్కడ నుండి స్టార్ట్ చేసుకుని చిన్న చిన్నగా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. మనం ఎక్కడ నుండి ఎక్కడి వరకు అయితే టక్స్ పెట్టుకున్నామో అక్కడ నుండి అక్కడ చివరి వరకు టక్స్ చివరి వరకు రెండు వైపులా అంటే సమానంగా ఉండేటట్టు ఇలా కుచ్చులు పెట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక సైడు ఒకవైపు పెట్టుకున్నాం, ఇంకొక వైపుకి ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. అంటే పై వైపున కింద వైపు ఎట్లా పెట్టామో దానికి ఆపోజిట్లో ఇలా నీట్గా ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా చూసుకుంటూ పెట్టాలండి. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను 1 ఇంచ్ తీసుకున్నాను. 1 ఇంచ్ తీసుకుని ఒక పట్టీలాగా వేసుకుంటున్నాను అనమాట. గ్రీన్ కలర్ అంటే బ్లౌజ్ కలర్ క్లాత్ తీసుకుని ఈ విధంగా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకుని మళ్ళీ బ్యాక్ సైడ్కి తిప్పేసుకుంటున్నాను అనమాట. ఇది చూడండి, ఒక హాఫ్ ఇంచ్ పట్టీలాగా వచ్చింది. చిన్నగా వేసుకుంటున్నాను అనమాట. మీరు పెద్దగా కూడా వేసుకోవచ్చు. బాహుబలి హ్యాండ్ మోడల్ కావాలంటే ఇక్కడే మనకి కొంచెం పట్టీ లెంత్ అనేది పెంచుకోవాలి, అంతే, ఏం లేదు. చూడండి, ఇక్కడ నేను పట్టీ అనేది స్ట్రైట్గా కుట్టేసుకున్నాను. అలానే 2 హ్యాండ్స్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, పఫ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇప్పుడు మనం మిడిల్ టక్స్ ఇచ్చాం కదా, అక్కడి నుంచి చూడండి షోల్డర్ మిడిల్ నుంచి హ్యాండ్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా జాయింట్ చేసుకుంటే పఫ్ అనేది కరెక్ట్గా షోల్డర్ పైన నిలబడి ఉంటుంది అనమాట. దానికోసం ఇలా కుట్టుకోవాలి. చూడండి, ఇది కూడా అంతే, ఒకవైపు ఒక సైడ్ కుట్టాము, ఇప్పుడు తిరగేసుకుని ఇంకొక వైపు కుడుతున్నాం అనమాట.
ఇలా 2 సైడ్స్ స్టిచ్ చేసేసుకోవాలి. తర్వాత ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. 2 హ్యాండ్స్కి యాడ్ చేసిన తర్వాత ఇలా మనం ఇంకొక స్టిచ్ వేసుకోవాలి. ఇది నీట్ ఫినిషింగ్ వచ్చే విధంగా చూసుకోవాలన్నమాట. ఇలా 2 హ్యాండ్స్ కుట్టేసాం కదా, ఇది చూసారు కదా, ఈ విధంగా వచ్చింది పఫ్ అనేది. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ చేసుకుందాము. ఇలా హ్యాండ్ లూజ్ చూసుకుందాము. ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో దానికంటే కొంచెం లూజ్ పెట్టుకుంటున్నాను, మరీ బలవంతంగా ఎక్కించలేము కదా చిన్నపిల్లలకి, దానికోసం ఇలా లూజ్ కొంచెం పెట్టుకోవాలి. ఇలా కొంచెం లూజ్ చేసుకుని మొత్తం ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి ఇక్కడ ఖర్చు ఉంది కదా హార్మోన్ జాయింట్ దగ్గర, ఇక్కడ ఈ జాయింట్ దగ్గర ఈ ఖర్చు అనేది పై వైపుకు పెట్టుకోవాలన్నమాట. ఇలా నీట్గా చూసుకుని ఇక్కడే మనకి ఎగుడు దిగుడు రాకుండా, అంటే పైకి కిందకి రాకుండా స్ట్రైట్గా వచ్చే విధంగా చూసుకుని పెట్టుకోవాలి. చూడండి ఇక్కడ కూడా మనకి స్ట్రైట్గా వచ్చేలాగా పెట్టుకోవాలి. ఇలా మనకి స్ట్రైట్గా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇక్కడ రఫ్ లాగేసుకున్నాము. అలానే ఇంకొక వైపు కూడా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా మనకి ఎన్ని కుట్లు కావాలి అన్ని కుట్లు పెట్టు.